Hi, good evening. Recently ఒక ఇన్సిడెంట్ చూసాక ఈ విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. చాలా మంది అలాగే ఉన్నారు. చాలా మంది పేరెంట్స్ చాలా కష్టపడి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని, పొలాలు అమ్ముకొని కొడుకులను గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చేస్తే, కొడుకులు మాత్రము లవ్ మ్యారేజెస్ చేసుకుంటారు. అయినా కూడా పేరెంట్స్ని ప్రేమగా చూసుకుంటారా? లేదు. వాళ్ళకి టైం స్పెండ్ చేస్తారా? లేదు. వాళ్ళకి ఏమైనా అయిందంటే ఒక మంచి హాస్పిటల్లో జాయిన్ చేయరు. కొడుకు కోడళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కూడా వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లోనే జాయిన్ చేస్తారు. అక్కడైనా సరే కేర్ఫుల్గా చూసుకుంటారా? అది చూసుకోరు. వాళ్ళ ఆఫీస్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ పేరెంట్స్కి ఇవ్వరు. అండ్ మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఇచ్చిన ఇంపార్టెన్స్ పేరెంట్స్కి ఇవ్వరు. పిల్లలకు మాత్రం లక్షలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద కాలేజీలలో చదివిస్తుంటారు, కాస్ట్లీ ఫుడ్ తినిపిస్తుంటారు, కాస్ట్లీ బట్టలు ఇప్పిస్తుంటారు. ఉమ్, మళ్ళీ పేరెంట్స్ చనిపోయినాక ఫోటోలకు దండలేసుడు, స్టేటస్లు పెట్టుకోవడాలు, వీడియోస్ పెట్టుకోవడాలు, ఏడవడాలు అండ్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసుకుంటుంటారు. బతుకున్నప్పుడు చెయ్యంది చనిపోయాక చేస్తే ఏం లాభం? వాళ్ళు బతుకున్నప్పుడు ఇదే ప్రేమ చూపిస్తే వాళ్ళు ఎన్నో ఇయర్స్ బతుకుతారు. వాళ్ళ వల్ల మనకి ఏం రాకపోయినా సరే వాళ్ళ ఇంటి ముందు ఉంటే అదే చాలా ధైర్యాన్ని ఇస్తుంది. సో వాళ్ళకు కొంచెం టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. వాళ్ళు అంతకు మించి ఏది ఎక్స్పెక్ట్ చేయరు మీ నుండి. మనం కూడా ఏదో ఒక రోజు పేరెంట్స్ అవ్వాల్సిందే. సో చనిపోయాక ఏవేవో చేసే కన్నా బతుకున్నప్పుడే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోండి.